Hello friends, welcome back to Bigg Boss Blasters. నేను మీ కావేరి. సో ఇక ఈరోజు ఎపిసోడ్ మనం చూసుకున్నట్టయితే డే బై డే స్టార్టింగ్ మనం డే 1 నుండి చూసుకుంటే మాత్రం బిగ్ బాస్ హౌస్లో చాలా అసలు సైలెంట్గా ఉండే, అంటే మన వ్యూవర్స్ గురించి చెప్తున్నా, అసలు బిగ్ బాస్ చూడాలనిపిస్తలే మాకు, అందరు చాలా సుస్తు ముఖాల్లాగా అనిపిస్తున్నాయి అని చెప్పి ఈ విధంగా అన్నారు. కానీ డే బై డే అయితే బిగ్ బాస్ హౌస్లో ఆర్గ్యుమెంట్స్ అసలు ఆన్ టు ఫైర్ అవుతున్నాయి అసలు. ఎందుకంటే వీళ్ళు ఇంకా శ్రీజ గర్ల్స్, లేడీస్, జెంట్స్ వీళ్ళిద్దరికీ కూడా అసలు ఏమీ తేడా లేకుండా పోతున్నాయి అసలు. ఎవ్వరు మేము కూడా అసలు తక్కువ లేము, మేము ఎందుకు మీతో పడాలా అని చెప్పి. ఇక ఈ సీజన్లో చూసుకున్నట్టయితే ఈ మొత్తం ఇక ఎన్ని రోజులైతే జర్రా మొత్తం కూడా కూల్ కూల్గానే జరిగింది. కానీ ఇక వన్స్ శ్రష్టి వర్మ ఎలిమినేషన్ అయిపోయిన తర్వాత జర ఇక్కడ సిచ్యువేషన్స్ అన్నీ కూడా జర హాట్ హాట్ ఉన్నాయి. అండ్ కొంచెం ఈ బిగ్ బాస్ హౌస్ కూడా కొంచెం ఇంకా స్ట్రిక్ట్గా ఎవ్వరు కూడా ఎవరి మ్యాటర్స్లో ఇన్వాల్వ్ కాకుండా ఉంటారేమో అని అనుకున్నాం. కానీ ఇప్పుడు అసలు సిచ్యువేషన్స్ అట్లా లేవు. ప్రతి దగ్గర కూడా ఇంతకు ముందు ఎవరి వల్ల అయితే గొడవలు వచ్చినాయి, ఇప్పుడు కూడా వాళ్ళ వల్లే గొడవలు వస్తున్నాయి. ఇక సంజన గురించి మనం చెప్పుకోవాలంటే సంజన అసలు క్యాప్టెన్సీ, అసలు క్యాప్టెన్ అవ్వడం నాకు అస్సలు ఇష్టం లే అని చెప్పి శ్రీజ అయితే ఆమెతో ఆర్గ్యుమెంట్ అవుతుంటే ఆమెని డైరెక్ట్గా ఫేస్ పైననే అనేసింది. కానీ ఆమె క్యాప్టెన్సీ అయిన రోజు చూసుకుంటే మాత్రం ఆమె క్యాప్టెన్ అయినందుకు శ్రీజ వెళ్ళి ఆమెని హగ్ చేసుకొని నాకు హ్యాపీగా ఉంది, నేను క్యాప్టెన్ అవ్వలేకపోయినా అట్లీస్ట్ నువ్వు క్యాప్టెన్ అయినందుకు నాకు హ్యాపీ ఉంది అని అయితే అన్నది. మీరు కూడా ఒకసారి చూడండి, if at all ఒక్కసారి మీరు బ్యాక్వర్డ్స్ వెళ్ళి చూడండి. సో ఇంకా ఇవాళ ఎపిసోడ్ చూసుకుంటే మాత్రం రాము అండ్ కళ్యాణ్ వీళ్ళిద్దరికీ కూడా ఆర్గ్యుమెంట్ అయింది. ఏ విషయంలో అంటే లైక్ నువ్వు నాకు టాస్క్ మధ్యలో అసలు నువ్వు తోసేసుకుంటూ వెళ్ళిపోయినావు, అస్సలు అట్లా ఎట్లా చేస్తావు అని చెప్పి రాము ఆయన అనడం, అండ్ నువ్వు నన్ను పట్టించుకోకుండా అసలు నేను నీతో మాట్లాడిన సిచ్యువేషన్స్లో కూడా నువ్వు ఏ రోజు కూడా నాతో కరెక్ట్గా మాట్లాడిన రోజే లేదు అని. అండ్ రాము ఏదున్నా కానీ డైరెక్ట్ హౌస్లో ప్రతి ఒక్కళ్ళకి కూడా డైరెక్ట్ మొహం మీద అనేయడం వల్ల వాళ్ళకి కొంచెం అది టచ్ అయినట్టు అనిపిస్తుండొచ్చు. బట్ అయినా మాత్రం ఫేస్ టు ఫేస్ ఉండడం నాకైతే కరెక్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఒక రియాలిటీ షో కాబట్టి అక్కడికి వెళ్ళి మనం ఎంత ఓపెన్గా ఎంత ఫేస్ ఫార్వర్డ్గా మనం మాట్లాడితే అంత బాగుంటుంది. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో ఆడేటోళ్ళు అందరూ గొడవలు పడేటోళ్ళే ఉన్నారు, గొడవలు పడాలి అని చెప్పి ఈ విధంగా కూడా కొంతమంది అనుకునేటోళ్ళు ఉంటారు. కానీ బిగ్ బాస్ హౌస్ గురించి ఈ సీజన్లో మాత్రం కామనర్స్కి కూడా వీళ్ళు ఎంట్రీ ఇచ్చినారు, కామనర్స్ ఉన్నారు కాబట్టి కామనర్స్ వల్ల ఇక్కడ గొడవలు ఎక్కువ అవుతున్నాయి. కామనర్స్ని అసలు తీసి పడేసినట్టు చేస్తున్నారు ఈ సెలబ్రిటీస్. కామనర్స్కి అసలు బిగ్ బాస్ హౌస్కి వచ్చే అర్హత లేదు అని చెప్పి ఈ విధంగా మస్తు అసలు చాలామంది కూడా ఇప్పుడు కూడా స్టిల్ అంటున్నారు. కామనర్స్ కామనర్స్ వల్లనే ఇక్కడ అన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని అంటున్నారు. కానీ ఇప్పుడు 8th season, 7th season, 6th season ఈ సీజన్స్లో కామనర్స్ అయితే లేరు కదా. మరి ఆ సీజన్లో ఎందుకు ఇట్లా ఆర్గ్యుమెంట్స్ అయినాయి? ఈ సీజన్లో ఇప్పుడు ఇట్లా అవుతుంటే మాత్రం కామనర్స్ ఒకళ్ళే రీజన్ అని చెప్తున్నారు. కామనర్స్కి అసలు ఎక్కడికి వెళ్ళినా కానీ ఒక అంటే వాళ్ళు పైకి వెళ్ళే సిచ్యువేషన్స్ ఇవ్వరా, అసలు వాళ్ళని బతకనియరా అని చెప్పి ఈ విధంగా కూడా కొన్ని బయట గొడవలు అవుతున్నాయి బిగ్ బాస్ వల్ల. సో ఇక ఈ హౌస్లో అయితే మనం చూసుకుంటే శ్రీజ, మళ్ళీ ప్రియా ఇంకా శ్రీజ వీళ్ళకైతే ఇక రోజు ఏదో ఒక థింగ్ అంటే తినడం విషయంలోనో ఏదో ఒక విషయంలో అయితే వీళ్ళకి ఆబ్వియస్లీ గొడవలు అవుతాయి. మళ్ళీ సుమన్ అయితే సుమన్కి ప్రియాకి ఇక్కడ ఆర్గ్యుమెంట్ ఎక్కడ వచ్చింది అంటే బనానా తింటుంటే నువ్వు తిననీయాలి అని చెప్పి సుమన్ అండ్ ప్రియా వీళ్ళిద్దరికీ కూడా బనానా విషయంలో అయితే ఒక చిన్న ఆర్గ్యుమెంట్ వచ్చింది. కానీ అప్పటికైనా వాళ్ళు క్లియర్ చేసుకున్నారు. కానీ సుమన్ ఇన్ని రోజుల నుండి కొంచెం డల్గా అనిపించిండు. బట్ ఇప్పుడు ఈ వీక్లో మాత్రం ఆయన కొంచెం నేను అంటే ఇన్ని రోజుల నుండి ఎంత డల్గా ఉండనో ఇప్పుడైతే కొంచెం ఆయన మళ్ళీ అంటే ఆయన హెల్త్ బాగాలేదో మరి ఏ విధంగా ఆయన డల్గా ఉండేనో కానీ ఇప్పుడైతే కొంచెం ఆయన ఓకేగా ఫీల్ అవుతున్నారు. అండ్ ఆయన కొంచెం స్ట్రాంగ్గా గేమ్ ఆడుతున్నట్టయితే నాకు అనిపించింది. అండ్ మీకు ఈరోజు ఎపిసోడ్లో మీకు ఎట్లా అనిపించిందో మీరు ఏమైనా చెప్పాలనుకుంటే కమెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.